Hi friends,
Document వచ్చిందా నీకు?
విషయం ఏంటంటే సల్మాన్ ఒక మా ఛానల్కి, pratibha fm అనే ఛానల్కి ఒక లోగో డిజైన్ చేసిండు అన్నమాట. సో ఆ లోగో డిజైన్ చేసి దాన్ని ప్రోటోటైప్ పంపించిండు, అంటే మొదటి వర్షన్ పంపించిండు. మొదటి వర్షన్ పంపించినప్పుడు ఎందుకో శ్రీకాంత్ చాలా ఎగ్జైట్ అయిపోయాడు అన్నట్టు. మరి ఏ విధంగా నచ్చా నచ్చకనా సరే చూడరా.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
సో ఏమనిపించింది? సో నా మరి నవ్వగ్ర ఏ ఆర్ట్ని ఎంకరేజ్ చేయాలి. అవులే నవ్వుతావురా నువ్వు?
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
సో మనోడు ఎందుకో మరి. సో సల్మాన్ ఇది మా కోసం డిజైన్, యాక్చువల్గా మన డిజైన్ మనం చూపించుకుందాం. ప్రతి సెల్ఫ్ కెమెరా కాబట్టి మీకు లెఫ్ట్ రైట్ రైట్ లెఫ్ట్గా కనిపిస్తుంది. సో
అవి కాదా, అవి ఫిలిమ్స్, షార్ట్ ఫిలిమ్స్ కాబట్టి
చిన్నగా మ్యూజిక్ అంటే ఇటేసిండు
లోగో అంటే పెద్ద పెద్ద ఉంటాయి, టెక్స్ట్ అయితే కాబట్టి చిన్నగా ఉంటాయి.
అంతే అంటావా? ఈ టాలెంట్ చూసే శ్రీకాంత్ వాడు ఫిదా అయిపోయిండు. మైండ్ డాషియా
దాదాపు
నీకు పెయింటింగ్ గురించి, ఆర్ట్ గురించి ఏమైనా తెలుసారా? ఒక ఆర్టిస్ట్ ఏం చెప్తున్నాడో దాన్ని దీని నుంచి కాదు, ఇక్కడి నుంచి చూసి అనుభవించాలి.
ఆ, ఏమంటున్నాడు సార్?
అక్కడ రెడ్ ఉందా?
ఆ, ఆ,
అది విప్లవం, కోపం. అక్కడ బ్లూ ఉంది చూడు, అది మనలో దాగున్న నమ్మకం.
ఆ, ఆ, ఆ.
అక్కడక్కడ వైట్ ఎందుకు వదిలేశాడో చెప్పు.
పెయింట్ అయిపోయి
ఏ, అది మనలో ఉన్న సంతోషం.
ఆ, ఓ.
కదరా, అది మామూలు అద్భుతం కాదు, మినిమం ఉంటుంది.
అద్భుతం, అదొక అద్భుతం,
మళ్ళీ
క్రేజీ అది,
ఇంత గొప్ప శ్రీకాంత్ గాడు అసలు యాక్చువల్గా మీకు వీడియో రికార్డ్ చేసే సెకండ్ టైం అని రియాక్షన్ అది. యాక్చువల్గా నవ్వి నవ్వి మా ఫ్రెండ్ శ్రీకాంత్ కళ్ళలో నీళ్ళే వచ్చినాయి, ఆ రేంజ్లో నవ్వుకున్నాడు. సో సల్మాన్ ఎంత టాలెంటెడ్ ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. మళ్ళీ వాడు వెటకరంగా అర్థం చేసుకుంటాడు, నేను సరదాగా అంటాను.
సూ సూపర్ టాలెంట్.
మళ్ళీ వీడు లైన్లోనే ఉన్నాడు, వీనికి వీనికి నేను నచ్చినట్టు చెప్తానా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
సల్మాన్ తన మొదటి డిజైన్తోని శ్రీకాంత్ కళ్ళలో నీళ్ళు తెప్పించిండు.
ఆనంద బాష్పాలు
కూడదు. Okay, we will meet in the next class.
వాడు ఫోటోషాప్ అంటే మరి మామూలుగా ఉండదు. మరి ముందు ముందు ఏఐని కూడా మా ఫ్రెండ్ సల్మాన్ దుమ్ము దులిపేస్తారని నేను అనుకుంటున్నా.
మామూలుగా లేదు.
ఏదో రోజు మా ఫ్రెండ్ సల్మాన్ గారు ఇచ్చే ఇన్పుట్స్కి ఏఐ కూడా దెబ్బకు వెబ్సైట్ పది రోజులు షట్ డౌన్ అయ్యి దానికి ఫీవర్ వచ్చి ట్యాబ్లెట్లు వేసుకొని పడుకుంటాను అనుకుంటున్నా.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
All the best Salman.
చెప్పరా అసలు దాని ఏమంటారా, షౌట్ అవుట్ ఫర్ సల్మాన్
అది
కుక్కురుకు.
బాబా ఇంకొకసారి
అంటారు ఇద్దరు ఒకటి అదే షౌట్ అవుట్ ఫర్ సల్మాన్.
సో సల్మాన్ చేసిన ఎక్సలెంట్ ఈ ఈ మహత్ కార్యానికి శ్రీకాంత్ ఆ నిజం అసలు వీడు ఇంత రియాక్షన్ అయిపోతే నేను కూడా దాన్ని పట్టించుకోపోతున్నా.
ఒక ఓ వేసుకోవాలి.
అయినా నేను ముందే ఒక మాట చెప్పిన, ఏంటి చెప్పరు అది.
<laughs> అది అద్భుతంగా ఉంటుందని చెప్పిండు వీడు.
వాడు నాకు లాగు నాకు లోగో పంపించాడు, నేను చూడ ఎందుకైనా మంచి చూసి నేను బ్లామ్ బ్లేమ్ అవుతాను కంటి చేస్తారు మీరు.
ఏ లేదు వీడు అద్భుతంగా ఉంటుంది అన్న.
నేను జస్ట్ చూసి వాడిని
అది మహా అద్భుతం అని నాకు చూసినాక అర్థం.
నేను చూసి వాడిని చూపించిన కదా, నేను ఇంకేం మాట్లాడలే. ఆ రియాక్షన్ ప్రైజ్లెస్. దెబ్బకు షేక్ షేక్ అయిపోయి.
అట్లుంటది మరి మనకు.
అవును కరెక్టే,
చూడండి అక్కడ ఏముందో.
దెబ్బకు సల్మాన్ క్రియేటెడ్గా ఆ రేంజ్ అట్లా అయిపోయింది. అమ్మో అవును దడనే పుట్టించండి ఇవాళ.
దడ దడ కొట్టిస్తే షేక్ షకాల్ అవుతుంది.
సో శ్రీకాంత్గా ఇప్పుడు ఇంతసేపు నవ్వినావు హ్యాపీగా, నీకేమనిపించిందో with with few words, within few words.
హ్మ్. అది చూసిన వెంటనే నాలో ఫ్యూ వర్డ్స్ కాదు.
Within few words అంటే ఇంగ్లీష్ తప్పు పట్టుకోకరు ఎవరైనా చూసేటోళ్ళు. అంటే కొన్ని వాక్యాలు చెప్పు, కొన్ని వాక్యాలు చెప్పు.
నా ఫ్యూ వర్డ్స్ అని కాదురా భయ్
బ్లాగ్ ఘాట్ ఏంద్రా రూల్స్ మాట్లాడేట్లని.
హ్మ్. అది <clears throat> అయితే ఆహ్, అది చూడగానే అసలు మాటలు లేవు అసలు. అది. అసలు వా నేను ఎక్స్‌పెక్ట్ చేసిందేంటంటే లోగో అంటే అది ఒక డిఫరెంట్ క్రియేటివిటీతోని అసలు <smacks lips> logo అంటే ఒక రేంజ్‌లో ఎక్స్‌పెక్ట్ చేసిన నేను వాని దగ్గర నుంచి. కానీ వాడు ఒక్కసారి చూసిన ప్రతిభ చూసిన వెంటనే ఇటు
మన మనోడి ప్రతిభ,
లోగో మన లోగోలు మనకి చేయరా,
ఫిలిమ్స్
సల్మాన్ ప్రతిభ అది. సల్
లోగోలు మనకి చేయరదమ్మా, తమ్ముళ్ళు అంటే
కాదు ఫిలిమ్స్ మ్యూజిక్ అని ఇంత ఇంత అంటే ఇంత రియల్ బొమ్మ ఒకటి,
ఎంత చిన్న అంతే కదా,
ఇంత మ్యూజిక్ సింబల్ ఒకటి, అటు ఇటు ఇటు ఇటు.
సింబాలిక్గా
అది సింబాలిక్‌గా నాకు ఎక్సలెంట్ అనిపించింది అసలు.
Mind blowing and believable. రికార్డులు తిరిగేస్తుంది అమ్మ బాబాయ్.
అజిత్ అజిత్ అన్న ఉంటే సభ దద్దరిల్లిపోయింది అనేటోడు.
ఫిలిమ్స్ మ్యూజిక్ ఇంకేం రెండు బొమ్మేసి
అసలు ఆ రేంజ్‌లో అసలు ఇతడని అవుట్‌పుట్ అసలు అన్‌ఎక్స్‌పెక్టెడ్ అది.
అది మామూలు అవుట్పుట్ కదా, అది అవుట్ స్టాండింగ్ అవుట్పుట్.
Crazy output.
ఈ వీడియో ఇంత క్లిక్ కావడానికి కారణం ఏంటంటే శ్రీకాంత్ అన్న రియాక్షన్. దానివల్లనే నేను ఈ వీడియో తీసిన. ఈ వీడియో ఖచ్చితంగా నేను అప్లోడ్ చేస్తా.
ఏ చేస్తాడు ఇప్పుడు వాడే ఎడిట్ చేస్తాడు. వాడే ఎడిట్ చేసి అప్‌లోడ్ చేస్తాడు.
ఏ ఏ ఎడిటింగ్స్ లేవు దీనికి, జస్ట్ ఫార్మాలిటీగా ముందర వెనకేదో.
అరే కాదురా, వాడు దానికి మళ్ళీ థంబ్‌నెయిల్ అది అని పెట్టాడా?
సల్మాన్ గాడు సల్మాన్ గాడు ఎడిట్ చేస్తాడు, సల్మాన్ గాడు ఎడిట్ చేస్తాడు.
ఏ థంబ్‌నెయిల్ పెట్టాల్సిందే నువ్వు.
ఈ వీడియో మీద లోగో వేయాల్సింది.
ఆ!
ఈ pratibha fm అనే ఈ pratibha fm అనే ఈ యొక్క లోగో ఉంది ఇదైతే సల్మాన్ చేసిండో, దీన్ని భవిష్యత్తులో వాడినా వాడకపోయినా ఈ వీడియోకైతే వాడదాం.
హ్మ్. ఏ ఇవి అహా! ఈ వీడియోకి థంబ్‌నెయిల్‌కి అది వేయాలి ఖచ్చితంగా.
లోగోరా, లోగో పైన.
ఆ! లోగో వేయాలి. థంబ్‌నెయిల్‌కి లోగో వేసి
మనోడు హిస్టరీ క్రియేట్ చేసిండు సల్మాన్.
ఇద్దరు ఆ! ఇద్దరిది ఎక్స్‌ప్రెషన్ కూడా ఫోటో
వాడు పోతాడు కదా.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
మామూలుగా కాదు అసలు. ఇవాళ పొద్దున్న నుంచి ఇంత ఇంతగా నాకు తెలిసి నవ్వుకోవాలనుకుంటాను అయితే.
లేదు లేదు నవ్వలే.
దెబ్బకు సల్మాన్ లాగు చూసి, ఛీ, లాగడ లోగో చూసి ఆ లోగోకి vlog తేడా తెలుస్తుంది నాకు ఇప్పుడు.
వాడు అక్కడున్నా కూడా ఇక్కడి నుంచి నవ్విస్తాడు.
ఆ లోగో చూసి vlog చేస్తున్నా నేను,
అట్లుంటది బాబా.
ఇది ఒక స్పెషల్ vlog.
మామూలు vlog కాదు. రాజు ఎక్కడైనా రాజే, సల్మాన్ ఎక్కడైనా సల్మానే. హైదరాబాద్లో ఉండి కూడా మా ఊళ్ళో మమ్మల్ని షేక్ చేసిండు దెబ్బకు.
షేకా షేకా <chuckles>
పేరు కానైనప్పటికీ షేక్ చేసిండు మమ్మల్ని. సల్మాన్ ఖాన్ అయినప్పటికీ మమ్మల్ని షేక్ చేసిండు.
అది అద్దిగా ఇప్పుడే
ఇంకొకటి పంపిస్తే ఏమైపోతుంది ఇంకా తట్టుకోలేడు.
అయితే శ్రీకాంత్ ఓపెన్ చేస్తాడు దీన్ని.
అద్దు, కొంచెం గ్యాప్ ఇయ్యి. <chuckles>
చూడరా, పంపి మరి ఎందుకు లేటు,
అదిలే ఇక.
పంపిరా ఏం కాదు. శ్రీకాంతాని కోసం పంపి, నా కోసం కాపినా. ఎందుకో ఇవాళ శ్రీకాంత్ అని అద్దన్నా కూడా పంపి నువ్వే చూడాలి నువ్వే చూడాలని సాగు కొట్టిండు. నేను చూసి మౌనంగా వానికి ఇచ్చిన.
లేలే ఇప్పుడు వాడు పంపాడు కానీ సర్లే టాటా.
పంపివారా?
ఇక వాడు అంత ఫీల్ అవుతా అంటే ఎట్లా పంపిస్తాడు ఇక.
చే పంపి టకన పంపి
పాపం ఫీల్ అయినట్టున్నారు.
పంపి పంపి
వాడికి జాలి ఇంకా వాడు నిద్రపోడు మళ్ళా.
ఏహే పంపిరా. ఇక ఇప్పుడే మళ్ళా ఇది దెబ్బ మీద దెబ్బ పడాలి అంతే. ఇక మళ్ళా ఇవాళ దెబ్బ కొట్టి రేపో దెబ్బ కొడితే క్యూర్ అవుతాడు ఈ గ్యాప్లో.
హే, ఇప్పుడు నువ్వు ఏమన్నా?
దెబ్బ మీద దెబ్బ పడాలి అంతే. ఇక మళ్ళా ఇవాళ దెబ్బ కొట్టి రేపో దెబ్బ కొడితే క్యూర్ అవుతాడు ఈ గ్యాప్లో.
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు.
ఏమంటావు, పంపిస్తావా వీడియో కడియమంటావా?
కట్ చేయగా అది కాదు కానీ
పంపిస్తావా పంపే చెప్పురా.
పంపించాను ఇంకా అదు తట్టుకోలేడు, రేపు పంపిస్తా.
నువ్వే ఇక ఫీల్ కొంచెం ఫీల్ అవుతున్నాడుగా.
సర్లే ఫీల్ అయ్యిండు పాపం
సరే
ఒకటే అయిపోయి ఇబ్బంది అయితే.
ఆడు, కొంచెం ఫీల్ అయ్యిండు.
ఓకే, మా ఫ్రెండ్ సల్మాన్ ఫీల్ అయ్యిండు, పంపించమంటే పంపిస్తలేడు, అంతే ఉంటుంది ఇక.
అరే ఇది నువ్వు నువ్వే ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలి.
సరే okay okay.
Bye bye.
Bye bye.
Thanks to <laughs> thanks to thanks lot. Thank you.